Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఎప్పుడు ఎగ్తో ఒకే కర్రీ తిని బోర్ కొట్టిందా? నేను చూపించిన విధంగా ఈ కర్రీ ట్రై చేయండి. మీ ఫేవరెట్ కర్రీ లిస్ట్లో ఈ కర్రీ కూడా చేరిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఎగ్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ముందుగా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఐదు కోడిగుడ్లు ఇవన్నీ పక్కన పెట్టుకుని ఒక ప్యాన్ తీసుకుని five tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి యాడ్ చేయండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ తొందరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తే త్వరగా మగ్గిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఎంత వేగితే కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఉల్లిపాయ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ టేస్ట్కి సరిపడా కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా. ఐదు కోడిగుడ్లు యాడ్ చేస్తున్నాం కాబట్టి మూడు మీడియం సైజ్ టమాటోల్ని గ్రైండ్ చేసుకుని యాడ్ చేసుకోండి. టమాటో యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి ఐదు నిమిషాలు కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాలు కుక్ చేసుకుంటే పచ్చివాసన పోయి టమాటో చక్కగా కుక్ అయిపోతుంది. మూత తీసుకుని బాగా మిక్స్ చేసుకుని మీకు ఎంత అయితే గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేస్తున్నాను. ఎగ్ యాడ్ చేసే ముందే ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఉప్పు కారం కరెక్ట్గా లేకపోతే కర్రీ అంత టేస్టీగా ఉండదు. వాటర్ యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకుని ఎగ్స్ బ్రేక్ చేసుకుని కర్రీలో యాడ్ చేసుకోవాలి. నేనైతే ఐదు గుడ్లు యాడ్ చేస్తున్నాను. మీరు ఈ ప్లేస్లో నాటుకోడి గుడ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఐదు గుడ్లు యాడ్ చేసిన తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టుకుని పది నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లో వదిలేయండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే కర్రీ మాడిపోతుంది. లో ఫ్లేమ్లో పది నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత మూత తీసి చూడండి, ఎగ్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. చెప్పాను కదా, సర్వ్ చేసుకునే ముందు నిమ్మకాయ, ఉల్లిపాయ మ్యాండేటరీ. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎప్పుడు ఎగ్ పులుసు, egg gravy ఏం తింటారు చెప్పండి. ఈసారి ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి.